Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం గంటాపురం గ్రామంలో శ్రీ కోదండరాముల వారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారి సీనియర్ గిత్తలు ఈ గంటాపురం గ్రామానికి రావడం జరిగిందండి రెండు జతలతో. ఈ గిత్త పేరు బుడ్డగిత్త అండి. ఆ గిత్త పేరు వరద. ఈ గిత్త పేరు సుబ్రహ్మణ్యం అండి. వీరి నాలుగు గిత్తలతో ఇక్కడికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి గంటాపురం గ్రామానికి. ఈ గిత్త పేరు విక్రమార్కుడు అండి. మొత్తం వీరు రెండు జతలతో ఇక్కడికి రావడం జరిగిందండి గంటాపురం గ్రామానికి. Friends, Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీక్షించండి.